ఒకవైపు ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్ళే జయలలిత గారు, ఇంకొక వైపు పేదలకి ఎంతో సహాయాన్ని అందించిన మన రజనీకాంత్ గారు, ఇద్దరు జనాలకి ఎంతో మంచి చేశారు. మరి వీళ్ళిద్దరి మధ్య అసలు గొడవ ఎందుకు వచ్చింది? మరి దాని వెనక ఉన్న కారణాలేంటి? అలాగే ఒక్క సిగరెట్తో సీఎం కాన్వాయ్లు కూడా ఆగిపోయి మన రజనీకాంత్ గారికి దారిచ్చి పంపించాల్సిన సంఘటన ఏం జరిగింది? అదంతా తెలుసుకుందాం పదండి వీడియోలోకి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. జయలలిత గారు హీరోయిన్గా పీక్ స్టేజ్లో ఉన్న రోజులవి. అలాగే రజనీకాంత్ గారు అప్పుడప్పుడే హీరోగా సినిమాలు చేస్తున్న రోజులవి. జయలలిత గారు ఒక్కసారి ఈ మనిషి నా వారు అనుకుంటే వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళే మైండ్ సెట్ ఉండేది ఆవిడికి. అయితే హీరోయిన్గా జయలలిత గారి కెరియర్ చివరిలో ఉంది. జయలలిత గారికి ఎంతో నమ్మకస్తుడు, అలాగే దగ్గర మనిషి అయిన భీమ్ సింగ్ గారి కొడుకు లెనిన్ గారు జయలలిత గారితో సినిమా తీయాలి అని, మేడం మీతో సినిమా తీయాలి అని చెప్పడానికి వెళ్ళారు. భీమ్ సింగ్ గారంటే జయలలిత గారికి తండ్రి లాంటి వ్యక్తి. ఆవిడ కెరియర్లో పైకి రావడానికి ఎంతగానో సాయం ఇచ్చారు. ఆయన మీద ఉన్న గౌరవంతో నేను ఈ సినిమాలో తప్పకుండా నటిస్తానని చెప్పారు. హీరో ఎవరు అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా సినిమాలు చేస్తున్న రజనీకాంత్ మేడం అని చెప్పారట. నిజానికి ఇండస్ట్రీలో ఎవరైనా కొత్తగా నటించడానికి వచ్చినా లేదా కొద్దిగా పేరు వినబడుతున్నా వెంటనే అందరికీ తెలిసిపోయినట్లే మన జయలలిత గారికి కూడా ఆల్రెడీ రజనీకాంత్ గారి గురించి తెలుసు. అయితే జయలలిత గారు ఈ సినిమా నేను చేస్తాను అని లెనిన్ గారికి మాట ఇచ్చేశారట. నిజానికి లెనిన్ గారు మన జయలలిత గారితో కనీసం అగ్రిమెంట్ కూడా చేసుకోలేదట. ఎందుకు అంటే ఆవిడ ఒక్కసారి మాట ఇచ్చారు అంటే ఆ మాటని ఎట్టి పరిస్థితిలో తప్పరు, పైగా అగ్రిమెంట్ల అవసరం కూడా ఉండదు. అందువల్లనే జయలలిత గారు చేస్తాను అనగానే ఆయన కూడా సరే అనుకున్నారట. మరొక వైపు జయలలిత గారితో సినిమా అంటే రజనీకాంత్ గారు కూడా ఆనందించారట. ఎందుకు అంటే అప్పుడప్పుడే కెరియర్లో పైకి వస్తున్న రజనీకాంత్ గారు ఆల్రెడీ కెరియర్ పీక్లో ఉన్న జయలలిత గారితో నటించడం వల్ల రజనీకాంత్ గారికి కూడా కెరియర్లో బాగా హెల్ప్ అవుతుందని అనుకున్నారట. అయితే ఈలోగా జయలలిత గారికి ఎంతో సన్నిహితురాలైన రమప్రభ గారు తన భర్త శరత్బాబు గారిని ఆ సినిమాలో హీరోగా పెట్టుకోవాలని కోరారట. ఇప్పుడిప్పుడే ఆయన పైకి వస్తూ ఉన్నారు, పైగా మీలాంటి వాళ్ళతో నటించడం వల్ల ఆయన కెరియర్కి కూడా చాలా ఉపయోగపడుతుంది అని జయలలిత గారితో రమప్రభ గారు శరత్బాబు గారి పేరుని సజెస్ట్ చేశారట. దాంతో జయలలిత గారు రజనీకాంత్ గారిని సినిమా నుంచి తీసేసి శరత్బాబు గారిని హీరోయిన్గా పెట్టమని నిర్మాత గారికి సూచించారట. అదే విషయాన్ని నిర్మాత రజనీకాంత్ గారికి, మీరు ఈ సినిమాలో చేయడం లేదు, జయలలిత గారు శరత్బాబు గారిని హీరోగా పెట్టమని సూచించారు అని చెప్పారట.
నిజానికి ఆ టైంలో మన జయలలిత గారికి కూడా ఎదురు చెప్పేవారు కాదు. ఎందుకు అంటే అప్పటికే ఆవిడ సినీ ఇండస్ట్రీలో ఏది చెబితే అదే నడిచేది. అయితే ఇదే విషయం మాట్లాడడానికి రజనీకాంత్ గారు ఒకసారి జయలలిత గారి ఇంటి దగ్గరికి వెళ్ళగా గేట్ అవతల నుంచి వాచ్మెన్ మేడం ఇంట్లో లేరు అని అక్కడే పెట్టి మాట్లాడారట. అప్పుడు వెంటనే రజనీకాంత్ గారు బాగా బాధపడి, ఎవరైతే నన్ను అవమానించారో వాళ్ళే నాకు రెస్పెక్ట్ ఇచ్చేలా చేసుకుంటాను అని దృఢ నిశ్చయంతో తిరిగి వెళ్ళిపోయారట. అప్పటి నుంచి జయలలిత గారికి రజనీకాంత్ గారికి అంతగా పడేది కాదట. నిజానికి జయలలిత గారు తన ఫ్రెండ్ అయిన రమప్రభ గారికి సాయం చేశానని మాత్రమే అనుకున్నారు. కానీ రజనీకాంత్ గారు ఇంతగా బాధపడతారని ఆవిడికి తెలియదట. ఇంకోవైపు శరత్ బాబు గారు ఆయన మీద రజనీకాంత్ గారికి కోపం ఉందని తెలిసి ఇంటికి వెళ్ళి మరి జరిగిందంతా చెప్పారట. నిజానికి అంతకు మునుపు నుంచే శరత్ బాబు గారు రజనీకాంత్ గారు మంచి స్నేహితులు. అలాగే రజనీకాంత్ గారు స్నేహానికి ఇచ్చే విలువెంతో మన అందరికీ తెలుసు కదా. శరత్ బాబు గారు తుది శ్వాస విడిచే వరకు రజనీకాంత్ గారు ఆయనతో మంచి మిత్రులాగే ఉన్నారు. ఒకవైపు రజనీకాంత్ గారు హిట్ల మీద హిట్లు కొడుతూ సూపర్ స్టార్ రేంజ్కి వెళ్ళారు. ఇంకొక వైపు జయలలిత గారు పాలిటిక్స్లోకి దిగి అన్నాడీఎంకే పార్టీ తరపున మంచి గుర్తింపును సాధించారు. అంతేకాక అసెంబ్లీలో ఆవిడపై జరిగిన ఘటన తర్వాత ఆవిడ కరుణానిధికి గట్టి పోటీ ఇచ్చే విధంగా తయారయ్యారు. 1991వ సంవత్సరంలో జయలలిత గారు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అయితే వాస్తవానికి రజనీకాంత్ గారు జయలలిత గారు ఉండే ఇల్లు పక్కపక్కనే ఉండేవట. ఒకవైపు జయలలిత గారు సీఎం కావడం వల్ల ఆ సందంతా కూడా బాగా టైట్ సెక్యూరిటీతో ఉండేది. పైగా మన రజనీకాంత్ గారు వెళ్ళి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడవలసి వచ్చేదట. అయితే రజనీకాంత్ గారు మాత్రం తను సినిమాల ద్వారా సంపాదించిన దాంట్లో దాదాపు 30% వరకు పేద ప్రజలకు ఖర్చు పెడుతుండేవారు. అనాథ శరణాలయానికి, పేద విద్యార్థులకు, ఇంకా ఎన్నో రకాలుగా పేదలకు ఉపయోగపడే విధంగా తన సంపాదనని ఇస్తూ ఉండేవారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాల వల్ల ప్రజల్లో కూడా ఆయన అంటే ఎంతో గౌరవం మరియు ఇష్టం ఏర్పడింది. ఒకవైపు ఆవిడ సీఎంగా జనాల్లో మంచి పేరు తెచ్చుకుంటూ ఉంది. ఇంకొక వైపు మన రజనీకాంత్ గారు దళపతి, భాష, ముత్తు, అరుణాచలం వంటి సినిమాలతో తమిళనాడునే కాక యావత్ భారతదేశాన్నే షేక్ చేస్తున్న రోజులవి. అలాంటి సమయంలోనే ఒకరోజు రజనీకాంత్ గారు సినిమా షూటింగ్ ముగించుకొని ఇంటికి వస్తూ ఉన్నారట. నిజానికి రజనీకాంత్ గారు ఆ రోజుల్లో ఎన్ని షిఫ్ట్లు చేశారో ఆయనకే తెలియదట. ఎప్పుడో తెల్లవారుజామున వెళ్తే మళ్ళీ రాత్రికి ఎప్పుడో తిరిగి వచ్చేవారు. అంత బిజీలో ఆయన వస్తూ ఉండగా ఒకసారి సీఎం గారి కాన్వాయ్ వెళ్తుంది, ఆగాలి అంటూ ఆయన కారును కూడా ఆపేశారట. నిజానికి కావాలనే ఆయన కారుని ఆపారు అని కొంతమంది అంటుంటారు. అయితే మన రజనీకాంత్ గారు ఎంతైనా సీఎం కదా అని రెస్పెక్ట్ ఇచ్చి కారులోనే ఉన్నారట. పావు గంట దాటింది, అరగంట దాటింది, గంట దాటింది. ఎంతసేపు అయినప్పటికీ ట్రాఫిక్ వదలకపోవడంతో చిర్రెత్తుకొచ్చిన రజనీకాంత్ గారు కార్ డోర్ తీసుకొని దగ్గరలో ఉన్న షాప్లోకి వెళ్ళి సిగరెట్ తీసుకొని జనాలకు కనబడుతున్నట్లుగా స్టైల్గా వెలిగించారట. ఇంకేముంది, ఎక్కడ వాహనాలను అక్కడే వదిలేసి జనాలందరూ కూడా రజనీకాంత్ గారు చుట్టూ చుట్టుముట్టారట.
ఆ ట్రాఫిక్కి మొత్తంగా సీఎం గారి కాన్వాయ్ కూడా ఆగిపోవాల్సి వచ్చింది. అంత ఫాలోయింగ్ ఉండేది రజనీకాంత్ గారికి ఆ రోజుల్లో. ఇక పోలీసులు, సెక్యూరిటీ సిబ్బంది అందరూ కూడా రజనీకాంత్ గారి దగ్గరికి వచ్చి, సార్ జనాల్ని కంట్రోల్ చేయడం మా వల్ల కావడం లేదు, దయచేసి మీరు కారులో వచ్చి కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము అని చెప్పారట. నిజానికి రజనీకాంత్ గారు అప్పుడు చెప్పింది కూడా ఒకటేనట, జనాల ఓట్లు వేసి గెలిచిన వారు జనాన్ని ఇబ్బంది పెట్టకూడదు కదా, పావుగంట అరగంట అంటే పర్లేదు, 4-5 గంటలంటే ఎవరూ ఉండరు అని ఎంతో కోపం తెచ్చుకున్నారట రజనీకాంత్ గారు. అయితే అలా కొంతకాలానికి ట్యాక్సీలు సరిగ్గా పే చేయడం లేదని రజనీకాంత్ గారి మీద కొన్ని కేసులు కూడా వచ్చాయట. చాలామంది దీని వెనుక జయలలిత ఉంది అని అంటుంటారు. అలాగే రజనీకాంత్ గారు కూడా నరసింహ సినిమాలో మన జయలలిత గారిని ఉద్దేశించి డైలాగ్ చెప్పారు అని అప్పట్లో తమిళనాడంతా కోడై కూసింది. ఆడదంటే అనుకువగా ఉండాలి అనే డైలాగు రమ్యకృష్ణ గారికి సినిమాలో చెప్పినప్పటికీ బయట మాత్రం జయలలిత గారికి చెప్పారు అంటుంటారు. 1996 సంవత్సరం కరెక్ట్గా ఎన్నికల ముందు ఒక అదిరిపోయే ప్రకటన చేశారు రజనీకాంత్ గారు. జయలలితని రెండోసారి సీఎం చేస్తే ఈ తమిళనాడుని దేవుడు కూడా రక్షించలేడు అని చెప్పారట. ఇంకేముంది, బంపర్ మెజారిటీతో కరుణానిధి గారు తమిళనాడుకి సీఎం అయిపోయారు. తర్వాత రజనీకాంత్ గారి తను చేసిన ప్రకటన అలాగే తీసుకున్న నిర్ణయం చాలా తప్పు అని ఆయనే ఒప్పుకున్నారు. నిజానికి కరుణానిధి గారు జయలలిత గారు ఇద్దరు ఒకేలా పాలిస్తున్నారని, కొన్ని విషయాల్లో జయలలిత గారే ఇంకా బెటర్ అని, పేదలకు సాయం చేసే విధానంలో జయలలిత గారే ఒక అడుగు ముందుంటారని ఆయన బహిర్గతంగా చెప్పారు. ఆ తర్వాత ఆధ్యాత్మిక చింతనకు ఎంతో దగ్గరగా ఉండేవారు మన రజనీకాంత్ గారు. ఒకసారి మంత్రాలయం వెళ్ళి వచ్చిన తర్వాత జయలలిత గారికి ప్రత్యేకంగా ప్రసాదం ఇవ్వాలని ప్రయత్నించారట. మిమ్మల్ని వచ్చి కలవచ్చా అని రజనీకాంత్ గారు జయలలిత గారిని అడగ్గా, మీరు ఎప్పుడైనా వచ్చి వెళ్ళొచ్చు అని చెప్పారట. రజనీకాంత్ దంపతులు జయలలిత గారి ఇంటికి రాగానే సాదర ఆహ్వానం పలికి వారు భోంచేసి వెళ్ళేదాకా వదిలిపెట్టలేదట జయలలిత గారు. అప్పటి నుంచి వారిద్దరి మధ్య కోల్డ్ వార్ కొంచెం తగ్గిందని చెప్పాలి. అలాగే రజనీకాంత్ గారి కూతురి పెళ్లికి కూడా మన జయలలిత గారిని ఆహ్వానించగా ఐశ్వర్య ధనుష్ గారి పెళ్లి సమయానికి పార్టీ కార్యకర్త కూతురు పెళ్లి కూడా ఉండడంతో మన జయలలిత గారు ముందుగా రజనీకాంత్ గారి కూతురు పెళ్లికే వచ్చారట. ఆవిడ రాలేదని పార్టీ కార్యకర్త ఆ పెళ్లిని తర్వాత రోజుకి మార్చుకోవడం జరిగిందట. అప్పుడు వెళ్ళి జయలలిత గారు నూతన వధూవరులను ఆశీర్వదించి వచ్చారట. నిజానికి వీరిద్దరి మధ్య ఇలా కోల్డ్ వార్ జరగడానికి ఇంకొక సంఘటన కూడా ప్రధాన కారణమని చెబుతూ ఉంటారు. భాష 100 డేస్ ఫంక్షన్ సెలబ్రేషన్ అప్పుడు మన రజనీకాంత్ గారు జయలలిత గారిని ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశారట. అది వీరిద్దరి మధ్య ఈ గొడవకి ఇంకొంచెం బలాన్ని చేకూర్చింది అంటారు. అంతేకాక ఆ తర్వాత నుంచి రజనీకాంత్ గారి ఏదైనా సినిమా విడుదలైన తర్వాత మన జయలలిత గారు ప్రత్యేకంగా అభినందించేవారట రజనీకాంత్ గారిని. అంతేకాక రజనీకాంత్ గారు ఆధ్యాత్మిక చింతన గురించి చెబుతున్నప్పుడు దేవుడికి సంబంధించిన విశేషాలు వివరిస్తున్నప్పుడు ఆవిడ ఎంతో ఇంట్రెస్ట్గా వింటూ ఉండేవారట. ఆ తర్వాత కొన్నాళ్ళకి వీరిద్దరి మధ్య ఉన్న ఆ కోల్డ్ వార్ అనేది తగ్గింది. పైగా రజనీకాంత్ గారు ఆరోగ్యం బాగోక సింగపూర్ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు కూతురు ఐశ్వర్య గారికి ఫోన్ చేసి ఇప్పుడు నాన్నగారికి ఎలా ఉంది అని వివరాలు కనుక్కోవడంతో పాటు మీకు ఎటువంటి అవసరం వచ్చినా నేనున్నానని మర్చిపోవద్దు అని హామీ ఇచ్చారట. కొన్నాళ్ళ తర్వాత జయలలిత గారికి ఆరోగ్యం బాగోక ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. తర్వాత ఆవిడ తుది శ్వాస విడిచారు. అప్పుడు రజనీకాంత్ గారు తమిళనాడు ఒక గొప్ప వ్యక్తిని, మంచి మనిషిని కోల్పోవాల్సి వచ్చిందని రజనీకాంత్ గారు కూడా బాధపడ్డారట. అయితే మొదట్లో ఈ రకంగా ఇద్దరి మధ్య వారు జరిగినప్పటికీ తర్వాత ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. అభిప్రాయ భేదాలు వచ్చాయి, అంతే తప్ప మేము ఏనాడు ఒకరు నాశనం అవ్వాలని కోరుకోలేదు అని రజనీకాంత్ గారు తన అభిప్రాయాన్ని ఎన్నోసార్లు చెప్పారు. అంతేకాక జయలలిత గారు కూడా రజనీకాంత్ గారిని ఉద్దేశించి వారి తోటి నాయకులతో, సన్నిహితులతో ఏదో ఒకరోజు రజనీకాంత్ గారు కూడా ఎంజీఆర్ గారు అంత గొప్పవారు అవుతారు అన్నారట. నిజానికి స్టార్గా రజనీకాంత్ గారు ఆ స్థాయిని ఎప్పుడో అందుకున్నారు. కానీ రాజకీయాలకు మాత్రం దూరంగా ఉంటూనే వచ్చారు. ఆ రకంగా వైరంతో వీరిరువురి ప్రయాణం మొదలైన స్నేహంతో ముగిసిందని చెప్పవచ్చు. ఇప్పటికీ రజనీకాంత్ గారు జయలలిత గారిని తలుచుకున్నప్పుడల్లా బాధపడుతూనే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని ప్రత్యక్షంగా కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనలను ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోలో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.